మనం ఈ అదనపు ఆహారం అనేది లేట్గా స్టార్ట్ చేసినా కానీ మనకి పోషకాహార లోపం వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తల్లిపాలల్లో అన్ని రకాల పోషకాలు ఉంటాయి, కానీ అది ఆరు నెలల వరకే. ఆ ఆరు నెలల నుంచి ఏం చేయాలంటే, సరే అదనపు ఆహారం ఇస్తున్నాం కదా అని చెప్పేసి బ్రెస్ట్ ఫీడింగ్ ఆపేయకూడదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. బ్రెస్ట్ ఫీడింగ్ అనేది రెండు సంవత్సరాల వరకు, కనీసం పద్దెనిమిది నెలల వరకు మనం పోష అది బ్రెస్ట్ ఫీడింగ్ అనేది కంటిన్యూ చేయాలి. చాలామంది ఏం చేస్తారు, జాబ్ పరంగా కావచ్చు, ఏదన్నా వేరే ఊర్లకు వెళ్ళడం కావచ్చు, ఏదైనా పల్లి తల్లి పాలు రాలేదని చెప్పేసి చాలామంది ఫీడింగ్ ఇవ్వరు. కానీ ఫీడింగ్ తల్లి పాలు తీసుకున్న పిల్లకి తీసుకున్న పిల్లకి చాలా తేడాలు ఉంటాయి మీరు గమనిస్తే, అవునా కదా? మీరే చూసుంటారు. అది తల్లి పా బిడ్డ పాలు తాగుతున్న బిడ్డ ఎలా ఉంటుంది? హెల్తీగా ఉంటుంది. మన తల నుంచి మన కాళ్ళ వరకు చూసుకుంటే ప్రతి దాంట్లో మార్పులు ఉంటాయి. అది మానసికంగా ఎదుగుదల కరెక్ట్గా ఉంటుంది. ఆ నెలకి తగ్గ మనకి నెల మన మూడో నెలలో ఒకలాంటి లక్షణాలు ఉంటాయి. అంటే పిల్ల కొంచెం చూసిన స్మైల్ ఇవ్వడం, సోషల్ స్మైల్ అంటారు. అలాంటి పాలు తాగే పిల్లల్లో త్వరగా చూస్తాం అన్నమాట. అదే డబ్బా పాలు తాగే పిల్లల్లో అలా ఉంటాయా? మూడో నెల నెలలో చూసి నవ్వాల్సిన పిల్ల నాలుగో నెలకో లేదంటే ఐదో నెలకో అట్లా ఉంటాయి అన్నమాట. సో రెండో కారణం ఏంటి? త్వరగా వీనింగ్ స్టార్ట్ చేయకపోవడం, పోషకాహార లోపం రావడానికి ఫస్ట్ కారణం ఏం చెప్పాను? తల్లి పాలు సరిగా తాగకపోవడం. రెండోది అదనపు ఆహారం లేటుగా స్టార్ట్ చేయడం. మూడోది
కానీ కాలు కానీ కొంచెం ఇట్లాగా వంకరగా డిఫో ఇక్కడ హిప్ డిస్లొకేషన్ అనేది వచ్చింది. ఓకేనా? ఏంటంటే తల్లి తల్లి అనేవాళ్ళు ఏంటంటే గర్భంగా ఉన్నప్పుడు సరైన ఫుడ్ తీసుకోకపోవటం వల్ల ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఏర్పడతాయి. ఓకేనా? సో అప్పుడు మీరు ఏం చేయాలంటే ఇలాంటి ప్రాబ్లం ఇక్కడ రెండు ఉన్నాయి, రెండు మొత్తం మీరే మెయింటైన్ చేసేది, బేసిక్ ఫౌండర్ మీరే. దీనికి పేరెంట్స్ వస్తారు, ప్రెగ్నెంట్ లేడీ వచ్చింది, వచ్చినప్పుడు మీరు చెప్పాలి ఈ డిఫెక్ట్స్ మీ దాకా రాకూడదు, మీరు ఈ పిల్లల్ని ఈ నార్మల్ ఒక మంచిగా ఉన్న బేబీకి, డిఫార్మిటీ ఉన్న బేబీకి, డిఫెక్ట్ ఉన్న బేబీకి చాలా డిఫరెన్షియేషన్ ఉండిద్ది. వాడి యొక్క లైఫ్ స్టైల్ అంటే జీవన శైలిలో కానీ, ఇతరులు వాడితో మెలుచుకుని మలుచుకునే దాన్ని బట్టి కానీ, వాడు యొక్క రోజువారీ పనుల విధానంలో కూడా చాలా చాలా తేడా ఉండిద్ది. ఇప్పుడు వీడు మంచిగా తినలేడు, ఏది పడితే తినలేడు, ఎందుకంటే సమ్ ప్రాబ్లం ఉంది నోట్లో, సరిగ్గా మింగలేదు సరిగ్గా. ఈడ మంచిగా తినగలుగుతాడు, అవునా కదా? సో ప్రాబ్లం ఎక్కడ ఉంటుంది? బిడ్డలో ఉంది. ఎందుకు వచ్చింది ఈ ప్రాబ్లం? తల్లి సరిగ్గా లేకపోవడం. ఆ తల్లికి మనం మన దగ్గరకు వచ్చినప్పుడు మనం కొన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం కదా, రేషన్ ఇస్తున్నాం కదా, వీళ్ళ ప్రెగ్నెంట్ లేడీస్కి విహెచ్ఎన్డి లాగా కండక్ట్ చేసుకుంటున్నాం కదా మీ అంగన్వాడీలకు వచ్చి. అప్పుడు మీరు సమ్ గైడ్ మోటివేషన్ అనేది చెప్పాలి. అమ్మ మేము ఇచ్చే ఫుడ్ ఇది, మేము ఇప్పుడు ఇప్పుడు మీకు ఫుడ్ ఇస్తున్నారు, పోషణ కిట్ ఇస్తున్నారు, కిట్లో ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి, వీటి వల్ల ఇంత యూజ్ ఉంది, ఓకేనా?
Is dry దీనివల్ల ఇప్పుడు పెద్దయిన తర్వాత, ఇప్పుడు లైక్ అంటే ఒక ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత పిల్లలకి అనారోగ్య పాలవటము, వాళ్ళని హాస్పిటల్ చుట్టూ తిప్పడం, వాళ్ళు చిన్న చిన్న వాటికి ఇప్పుడు క్లైమేట్ మారిందంటే వెంటనే వాళ్ళకి ఆ ఆ వాతావరణానికి అనుగుణంగా ఏదో ఒక రోగాలు వస్తూనే ఉంటాయి. జ్వరాలు, జలుబులు ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే ఏంటి, ఫస్ట్ వాళ్ళలో ఇమ్యూనిటీ పవర్ అనేది పెంచాలి. ఆ ఇమ్యూనిటీ పవర్ పెంచాలి అంటే స్టార్టింగ్ నుంచి, ఇప్పుడు పుట్టగానే వాళ్ళకి ఇమ్యూనిటీ బూస్టర్స్ ఏమి ఇవ్వలేము కదా, వాళ్ళు ఏం తీసుకోలేరు కదా. అలానే తల్లి తీసుకుంటే ఫస్ట్ తల్లి స్ట్రాంగ్గా ఉండి తల్లి ఆరోగ్యంగా ఉంటే కనుక నెక్స్ట్ బిడ్డకి అటువంటి రుగ్మతలు ఏమి రాకుండా తల్లి నుంచే స్టార్టింగ్ నుంచే ఆ బిడ్డకి వెళ్తాయి. కాబట్టి ఫస్ట్ థౌజండ్ డేస్ డైట్ అనేది స్టార్ట్ చేశారనమాట. ఈ థౌజండ్ డేస్ డైట్లో గర్భవతి నుంచి బిడ్డ రెండవ పుట్టినరోజు జరుపుకునేంత వరకు ఉంటుందన్నమాట. సో ఇది న్యూట్రిషన్ గురించి. నెక్స్ట్ ఇప్పుడు ఫుడ్ మంచి, మీరు మీకు తెలుసు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, న్యూట్రిషన్ గురించి మీకు చాలా వరకు తెలుసు. అన్నీ మీరు చక్కగా అరేంజ్ కూడా చేస్తారు, అన్నీ తయారు కూడా చేస్తారు, పిల్లలకి ఇస్తూ ఉంటారు.